హాయ్ అండి, Vathulu by Grandma అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇవాళ మీకు ఇలాగా బటర్ఫ్లై వత్తి ఎలాగ చేసుకుందామో చూపిస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. గింజని పత్తి పచ్చ గింజల పత్తిని దూది తీసి గింజ తీసుకొని దూదిని రెడీగా పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకొని అప్పుడు ఇలాగా దారం తీసుకోవాలండి. దారం పాలతో అద్దుకుంటూ నలకలు ఎరికేసుకుని పాలతో అద్దుకుంటూ ఈ విధంగా దారం తీసుకోవాలండి. దారం తీసుకుని ముందుగా ఈ దారాన్ని రెడీ చేసుకోవాలండి. ఈ పాలతో తీస్తే పచ్చిగా ఉంటుంది, తడి తడిగా ఉంటుంది కదండి. ఆరితే మనకి బాగా వస్తుందన్నమాట. ఆ విధంగా రెడీ చేసుకొని అట్టు పెట్టుకోవాలండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై. ఈ విధంగా ప్లేట్కి మనకు 108 కావాలంటే 108 పోసుకోవచ్చండి. లేదు 365 అంటే 365 ఒత్తి కింద పోసుకోవచ్చు. ఈ విధంగా దారం తీసుకుని ఆరబెట్టుకుని దారాన్ని అప్పుడు చేసుకోవాలండి. అలాగా 41 పోగులు పోసుకుందామండి. 4, 5, 6, 7, 8, 9, 10. ఈ విధంగా 41 పోసుకుని ఈ 41ని ఇలాగా 1, 2, 3, 4, 5, 5 ముక్కలు చేసుకున్నాను. 5 4 32, 5 4 20 కదండి. 3, 4, 5, 6. ఈ విధంగా పోసుకుని ఈ చివర ఈ చివర ఇలాగా కలపాలండి. కొంచెం పత్తి పెట్టుకోవచ్చు. ఈ చివర కొంచెం పత్తి పెట్టుకుని ఈ విధంగా కలపండి. ఇలా కలిపి అటు పెట్టుకోవాలండి. అదేవిధంగా ఇవి కూడా కలిపేసుకుని ఉంచుకుందామండి. ఈ విధంగా పత్తి పెట్టుకుని చివరిని రెడీ చేసుకుని ఒక రెండు రెండు కలపాలండి. ఇలాగా ఈ రెండు రెండు కలిపి ఈ ఒత్తిని దారంతో ముడేసుకోవాలండి. ఒకటి చిన్నది, ఒకటి పెద్దది. ఈ విధంగానే వేసుకుని దారంతో కట్టేసుకోవాలండి. ఈ విధంగా దారంతో కట్టుకోవాలి. ఈ రెండు కూడా అలాగేనండి. ఈ రెండు కూడా కలుపుకుని ఈ విధంగా పత్తిని దారంతో ముడేసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండింటికి చూసారండి, ఇలా ఈ విధంగా వస్తాయి బటర్ఫ్లైస్. ఈ రెండింటికి ఇప్పుడు ఈ రెండు మిగిలినాయి కదండి, 6 ముక్కలు చేసాం కదా, 6 ముక్కల్ని ఈ విధంగా ముడేసుకోవాలి.
పత్తి పెట్టుకుని ఈ రెండింటిని కూడా, లేదంటే ఒకటే ఏకముక్క బారుగా తీసుకోవచ్చండి. బారుగా తీసుకుని ఈ విధంగా కలుపుకోవచ్చు. కలిపేసుకుని ఇప్పుడు ఈ మధ్యలో దీన్ని దారంతో కట్ చేసుకుందాం. ఇలా కట్టుకోవాలండి, దారంతో ముడేసుకోవాలి. దానికి మళ్ళీ వీటికి కూడా ఇప్పుడు ఈ దారాన్ని ఈ విధంగా కట్ చేసుకుని ఈ ఒత్తిని ఎప్పుడైనా వెలిగించుకోవచ్చండి. ఈ విధంగా దారంతో మళ్ళీ కట్టుకుందామండి. ఈ కట్ చేసేసి చూసారు కదా, అర్థమైందండి మీకు? బాగా అర్థమైందండి? ఈ విధంగా ముడేసుకోవాలండి కట్టేసి. ఇటుపక్క కూడా కొంచెం టైట్గా ఉండటం కోసం ఈ పక్కన కూడా ఒక్కసారి ముడేసుకుందామండి. ఈ విధంగా వేసుకుని కొంచెం టైట్ అవుతుందండి ముడేసుకుంటే. అంతే.
ఈ సీతాకోక చిలుక మీద కూడా అమ్మవారికి ఇష్టమే కదండి. ఈ విధంగా అయితే సీతాకోక చిలుక వత్తి రెడీ అయిపోయింది, బటర్ఫ్లై వత్తి. చాలా ఈజీ అండి చేసుకుంటే. ఈ విధంగా ముద్దగా చేసుకుని ఇక్కడ కర్పూరం వేసి వెలిగించుకోవచ్చండి అమ్మవారికి. అప్పుడు మీరు కొంచెం పత్తి పెట్టుకుని ఈ విధంగా అయితే ఒత్తిని రెడీ చేసుకోవచ్చండి. చూసారా ఫ్రెండ్స్, బాగుంది కదా. ఇది కూడా ఊరికే మోడల్ కింద చేసానండి. చేసి మీకు ఇలాగా చూపిద్దామని వీడియో చేసి పెట్టాను. చూసారా? వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.